అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఈ 2024 సంవత్సరం september 18 బుధవారం రోజు సంభవించేటువంటి రెండవ చివరిదైన చంద్రగ్రహణమైన ఖండాగ్రస్త రాహు చంద్రగ్రహణం యొక్క పూర్తి వివరాలు, దాని పట్టు విడుపు సమయాలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నాయో, భారతదేశంలో అది కనిపిస్తుందా లేదా, అలాగే గ్రహణం ఉన్నా లేకపోయినా గర్భిణీ స్త్రీలు గ్రహణ నియమాలు పాటించాలా వద్దా అని, అలాగే పాటిస్తే ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూస్తారని ఆశిస్తున్నాను. అంతకంటే ముందుగా ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళుంటే సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా మొదటగా చూసేయవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. జ్యోతిష శాస్త్రం, ఖగోళ శాస్త్రాల ప్రకారం గ్రహణాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ఏడాది మొత్తం 2 సూర్యగ్రహణాలు, 2 చంద్రగ్రహణాలు ఏర్పడనున్నాయి. ఈ సంవత్సరం మార్చి 25వ తేదీ హోలీ పండుగ వేళ మొదటి చంద్రగ్రహణం ఏర్పడింది. మళ్ళీ ఇప్పుడు అంటే september 18వ తేదీన రెండో చంద్రగ్రహణం ఏర్పడనుంది. దీన్ని పాక్షిక చంద్రగ్రహణంగా పరిగణిస్తారు. దీని ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. ఈ 2024 సంవత్సరంలో ఇదే చివరి చంద్రగ్రహణం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహణాలు అశుభంగా పరిగణించబడతాయి. గ్రహణం సమయంలో చాలామందికి ప్రతికూల ప్రభావం పడుతుందని, జీవితంలో అనేక సమస్యలు తలెత్తుతాయని చాలామంది నమ్ముతారు. శాస్త్రీయ పరంగా చూస్తే సూర్యుడు, చంద్రుడు, భూమి మధ్య మార్పు మాత్రమే. వీటన్నింటి సంగతి పక్కన పెడితే ఈ ఏడాది చివరి చంద్రగ్రహణం ఎప్పుడు ఎక్కడ ఏర్పడనుంది, ఇది మన దేశంలో కనిపిస్తుందా, ఈ చంద్రగ్రహణాన్ని ఏ సమయంలో చూడాలి, సూతకాలానికి సంబంధించిన ఆసక్తికరమైన విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. రాహువు చంద్రుణ్ణి మింగిన సమయంలో గ్రహణం పడుతుందని సైతం ప్రచారంలో ఉంది. అసలు చంద్రగ్రహణం అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యుడు చంద్రుడికి మధ్య భూమి వచ్చిన సమయంలో సూర్యుడి కాంతి చంద్రుడి మీద పడకుండా ఉండే సమయంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీన్నే సాధారణంగా మనం గ్రహణం పట్టింది అంటాం. అయితే ఈ 2024 సంవత్సరం september 18 బుధవారం రోజు ఏర్పడనున్న చివరి చంద్రగ్రహణం, జ్యోతిష శాస్త్రజ్ఞులు ఈ రెండవ చివరి చంద్రగ్రహణాన్ని ఖండాగ్రస్త రాహు చంద్రగ్రహణంగా పరిగణించారు. భారత కాలమానం ప్రకారం september 18 బుధవారం ఉదయం 6:11 ప్రారంభమై ఉదయం 10:17 గ్రహణం అనేది తొలగిపోతుంది. అంటే గ్రహణం యొక్క కాల వ్యవధి 4 గంటల 6 నిమిషాలుగా ఉందండి. చంద్రగ్రహణం పట్టడానికి ముందు సమయాన్ని సైతం అశుభ సమయం అంటారు. దీన్నే సూతక కాలం అంటాం కదా. అయితే పగటిపూట సంభవించే చంద్రగ్రహణానికి ఈ సూతక కాలం అనేది వర్తించదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కంటికి సాధారణంగా కనిపించే గ్రహణాల కోసం సూతక కాలం పరిగణిస్తారు. గ్రహణం పట్టడానికి 9 గంటల ముందు సూతక కాలం అనేది మొదలవుతుంది. అయితే త్వరలో ఏర్పడనున్న ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు.
ఉదయం వేళ పట్టే ఈ గ్రహణం మనకు కనిపించదు కాబట్టి సూతకాలాన్ని కూడా ఎవరూ పాటించిన అవసరం లేదని పండితులు సూచిస్తున్నారు. ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు, కానీ మన దేశంలో పగలు ఉంటే అదే సమయంలో రాత్రి ఉండే చోట గ్రహణం కనిపిస్తుంది. అంటే ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, యూరప్, ఆఫ్రికా, పసిఫిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం, ఆర్కిటిక్, అంటార్కిటిక్, అట్లాంటిక్ మహాసముద్రం ప్రాంతాల వారికి ఈ గ్రహణం అనేది కనిపిస్తుంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహణాలను అశుభకరంగా పరిగణిస్తారు. ఈ గ్రహణ సమయంలో కొంత నెగిటివ్ ఎనర్జీ విడుదలవుతుందని, అది ప్రజలపై ప్రతికూల ప్రభావం చూపుతుందని ప్రజల నమ్మకం. ఈ గ్రహణ కాలంలో గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో గర్భిణీలు ఇంటి నుండి అస్సలు బయటకు రాకూడదని చెప్తారు. ఇది వారి ఆరోగ్యం పైన, పుట్టబోయే బిడ్డపైన ప్రతికూల ప్రభావం చూపుతుందని ప్రజల నమ్మకం. ఈ చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపించినప్పటికీ నియమాలు పాటించిన అవసరం లేదని పండితులు సూచిస్తున్నారు. కానీ గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో కొన్ని నియమాలు పాటిస్తే మంచిది. గర్భిణులు బయటికి రాకపోవడం చాలా మంచిది. ఎందుకంటే గ్రహణం యొక్క కాంతి గర్భిణీ స్త్రీలు, పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. గర్భిణీ స్త్రీలు పదునైన వస్తువులు ఉపయోగించకూడదు. ఈ సమయంలో కత్తెర, సూదులు, కత్తులు వాడితే పిల్లలపై చెడు ప్రభావం పడుతుందని నమ్మకం. చంద్రగ్రహణ సమయంలో గర్భిణీలు నిద్రపోకూడదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. గ్రహణ సమయంలో వీలైతే గర్భిణులు భగవన్నామ స్మరణ చేయడం వల్ల మేలు జరుగుతుందని చెబుతున్నారు. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe my channel and press the bell icon. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహం ఉంటే నా కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Thanks for watching.